అందరికీ నమస్కారం. మీ సేవింగ్ ఏ విధంగా చేస్తున్నారు? నేను చెప్పిన విధంగా చేసి చూడండి, మీకు మంచి లైఫ్ ప్లానింగ్ బాగా ఉపయోగపడుతుంది. మీకు మన బడ్జెట్లో మీ ఖర్చులన్నీ, మీ ఎక్స్పెన్సెస్ అన్నీ అయిపోయిన తర్వాత అమౌంట్ సేవింగ్ పర్పస్ కొంత అమౌంట్ కనుక మీకు మిగిలితే, ఒక వంద రూపాయలు మిగిలితే ఫార్టీ పర్సెంట్ అంటే ఫార్టీ రూపీస్ మీరు సైట్స్ కానీ గోల్డ్ కానీ, మీరు ఇంకా రిస్క్ ఫేస్ చేయగలిగితే మ్యూచువల్ ఫండ్స్ కానీ షేర్స్ కానీ, అంటే హైలీ ఇంట్రెస్టెడ్ మీకు స్పీడ్గా పెరిగి ఇవి ఈ కోవలోకి వస్తే forty percent of the amount మీరు అందులో ఇన్వెస్ట్ చేసుకోండి. హండ్రెడ్లో ఫార్టీ తీసేస్తే థర్టీ పర్సెంట్, ఒక థర్టీ పర్సెంట్ మాత్రం మీరు ఎమర్జెన్సీ ఫండ్గా మీరు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంచుకోండి. ఎమర్జెన్సీ ఫండ్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఏ టైం అయినా ఏది అవసరం వస్తుందో మనకు తెలియదు, ఏ టైం అయినా ఏ ఎమర్జెన్సీ వస్తుందో మనకు తెలియదు. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా మీరు హండ్రెడ్ వంద హండ్రెడ్ రూపీస్లో థర్టీ రూపీస్ ఎమర్జెన్సీ ఫండ్ కింద, ఇప్పుడు మీది బ్యాంక్ ఉంటే కనుక బ్యాంకు యాప్స్ ఉంటున్నాయి, ఆ యాప్స్లో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ కింద మీరు అందులో ఫిక్స్డ్ డిపాజిట్ కింద మార్చుకోవచ్చు ఆ అమౌంట్ని. మీకు అవసరం ఉంటే ఆ అమౌంట్ తీసేసుకోవచ్చు, లిక్విడ్ క్యాష్ కింద మీకు ఉపయోగం. ఒక థర్టీ పర్సెంట్ మాత్రం మీరు ఎమర్జెన్సీ ఫండ్ కింద ఉంచుకోండి. Forty percent plus thirty percent రెండు అయిపోయాయి, మిగిలింది థర్టీ పర్సెంట్ ఉంటుంది. Forty plus thirty percent seventy percent అయిపోయింది. ఈ థర్టీ పర్సెంట్ మాత్రం ఖచ్చితంగా మీరు లైఫ్ ఇన్సూరెన్స్లోను హెల్త్ ఇన్సూరెన్స్లోను పెట్టుబడి పెట్టుకోవాలి. ఈ థర్టీ పర్సెంటే మిగతా సెవెంటీ పర్సెంట్ని కాపాడుద్ది, మీ ఆదాయాన్ని కాపాడుద్ది, మీ ఆస్తులను కాపాడుద్ది మీకు. అందువల్ల ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్కి థర్టీ పర్సెంట్ మీరు కేటాయించుకోండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రాపర్టీ సైట్స్ మీద గోల్డ్ మీద పెట్టినా అది రాంగ్ ప్లానింగ్ అవుతుంది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ మీద పెట్టినా రాంగ్ ప్లానింగ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎమర్జెన్సీ ఫండ్ మీద పెట్టినా సరే లాంగ్ ప్లానింగ్ అవుతుంది. అందువల్ల ఏంటంటే ఈ విధంగా అంటే forty percent thirty percent thirty percent ఇలాగ మీరు మీ యొక్క సేవింగ్ని ప్లాన్ చేసుకోగలిగితే మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీకు చాలామంది ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోక ఏదన్నా హెల్త్ ఎమర్జెన్సీ వస్తే వాళ్ళ ప్రాపర్టీస్ మీద ఇబ్బంది అవుద్ది, ప్రాపర్టీస్ మైనస్ అయిపోద్ది. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా ఈ ప్లాన్ పాటించండి, మీ యొక్క లైఫ్ చాలా ఫైనాన్షియల్గా చాలా హ్యాపీగా ఉంటుంది. నమస్కారం.